శ్రీ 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 పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి జీవిత చరిత్ర కథ ప్రారంభం. అధ్యాయం ఒకటి. భూదేవికి శ్రీ మహావిష్ణువు అభయమిచ్చుట. కలియుగమున అధర్మము పెరిగి భూలోకమంతా పాపభూయిష్టమైనది. భూలోకములోని మానవులు చేయుచున్న పాపముల యొక్క భారమును మోయలేక భూదేవి తన బాధను వైకుంఠవాసుడైన శ్రీహరి వద్దకు వెళ్ళి ఇట్లు చెప్పుకున్నది. ఓ దేవా, భూలోకమంతా పాపములతో నిండిపోయినవి. సత్యమును మాట్లాడు వారికి రోజులు లేవు. ఆత్మజ్ఞానమును పొందుటకు ప్రయత్నించక మానవులు ధనమును సంపాదించుటనందునే నిమగ్నమై ఉన్నారు. స్త్రీలు చిన్నతనమునందే పిల్లలను కనుచున్నారు. బ్రాహ్మణులు వేద విద్యను అమ్ముకొనుచున్నారు. పాపములు చేయువారికి, అధర్మము చేయువారికి మాత్రమే సంఘమున గౌరవము లభించుచున్నది. మానవులు దుర్మార్గమైన ఆలోచనలు, మనస్తత్వముతో కూడిన చిన్న పెద్ద అను భేదము పాటింపక ప్రవర్తించుచున్నారు. ఇట్లు అధర్మవర్తనులై అవినీతి పరులై ధన దారా సంతానములే పరమావధిగా నడుచుచున్న దుర్మార్గులను మోయుట నాకు చాలా కష్టముగా ఉన్నది. ఈ పాపభారమును నేనింకా మోయలేను. దయతో నాకు శాంతిని ప్రసాదింపుడు అని భూదేవి విష్ణుమూర్తి వారికి వేడుకొనెను. భూదేవి మాటలను సానుభూతితో విన్న శ్రీ మహావిష్ణువు, దేవి, దిగులు పడకు, నీ భారమును తగ్గించు ఉపాయమును నేను ఆలోచించెదను. నీవు నిశ్చింతగా ఉండుము, నీకిదే నా అభయము అని పలికెను. శ్రీ మహావిష్ణువు ఇచ్చిన భరోసాతో భూదేవి ఆయనకు నమస్కరించి ఆనందంగా వెళ్ళిపోయెను. ఇదండి ఈనాటి స్వామివారి చరిత్ర. తరువాయి భాగంలో త్రిమూర్తులు ఆలోచించి భూదేవి యొక్క భారమును ఎలా తగ్గించబోతున్నారు అనేదైతే నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.